రెండు వేల ఐదు వందల ఏండ్లు నిలిచి ఉండే అద్భుత ఆధ్యాత్మిక కట్టడం, ఇనుము వాడకుండా ప్రత్యేక శిలలతో అందంగా నిర్మాణం, ప్రపంచంలోనే మూడో అతిపెద్ద హిందూ ఆలయం, భారతీయ సంస్కృతి వారసత్వాలకు నిలువెత్తు రూపం, ఇవన్నీ అయోధ్యలోని భవ్య రామ మందిర వైభవాన్ని చాటి చెప్పే విశిష్టతలు. వీటి కారణంగా ఈ ఆలయం నిర్మాణం విశేషాలపై ప్రతి ఒక్కరికి ఆసక్తి నెలకొంది. ప్రపంచంలోనే అత్యంత అద్భుత నిర్మాణాల్లో ఒకటిగా చెప్పుకుంటున్న జగదానంద కారకుడి మందిర విశేషాలు తనివితీరా చూడాల్సిందే, నయనానందం పొందాల్సిందే. జగదభిరాముడి జన్మస్థానమైన అయోధ్యాపురి సర్వాంగ సుందరంగా ముస్తాబవుతుంది. రామమందిరం ప్రారంభం, విగ్రహ ప్రాణ ప్రతిష్టకు సమయం దగ్గర పడుతుండడంతో నిర్మాణ సుందరీకరణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆలయ నిర్మాణంలో ఆలయ వివిధ రాష్ట్రాల కళాకారులు, కార్మికులు పాలు పంచుకుంటున్నారు. దేశ విదేశాల నుంచి ఆలయానికి శ్రీరాముడికి విశిష్టమైన కానుకలు వస్తున్నాయి. ప్రస్తుత రామమందిరం డిజైన్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే రూపుదిద్దుకున్నది. దేవాలయాల ఆకృతులను రూపొందించడంలో నిష్ణాతులైన సోంపుర కుటుంబీకులు ఈ డిజైన్ను అందించారు. విహెచ్పి అధిపతి అశోక్ సింఘాల్ విజ్ఞప్తి మేరకు ఆయన అయోధ్యకు వెళ్లి భూమిని పరిశీలించారని నిర్ణయించుకున్నారు. కానీ అక్కడ కట్టుదిట్టమైన భద్రత నడుమ అది కుదరలేదు. దీంతో ఆయన భక్తుడి వేషధారణలోపలికి వెళ్లి కాలి అడుగులతో ప్రాంగణాన్ని కొలిచారు. అనంతరం డిజైన్ రూపొందించారు. రెండు వేల ఐదు వందల ఏండ్లు నిలిచి ఉండేలా ప్రధాన ఆలయాన్ని ఎల్ అండ్ టీ కంపెనీ నిర్మించగా, ఉపాలయాలు, ఇతరత్రా నిర్మాణాలను టాటా కన్సల్టెన్సీ ఇంజనీర్స్ లిమిటెడ్ నిర్మిస్తుంది. అష్టభుజి ఆకారంలో గర్భగుడి నిర్మాణం జరుగుతుంది. రిక్టర్ స్కేల్పై పది తీవ్రతతో భూకంపాలు వచ్చినా, మరే విధమైన విపత్తులు వచ్చినా కనీసం రెండు వేల ఐదు వందల ఏండ్ల పాటు ఆలయం వాటిని తట్టుకునేలా డిజైన్ చేసినట్లు ఆర్కిటెక్ట్ ఆశీష్ సోంపురా తెలిపారు. అయోధ్య ఆలయ ప్రాంగణంలో ఇరవై ఏడు నక్షత్రాలకు సూచికగా ఇరవై ఏడు మొక్కలను గతంలో నాటారు. భక్తులు తమ జన్మ నక్షత్రాన్ని, రాశిని అనుసరించి ఆయా చెట్ల కింద కూర్చొని ధ్యానం చేసుకోవడం కోసమే ఈ వాటికను ఏర్పాటు చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఏడు ఖండాల్లోని నూట పదిహేను దేశాల్లో నదులు, సముద్రాల నుంచి తీసుకొచ్చిన నీటిని, రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన మట్టిని రామాలయ నిర్మాణంలో వినియోగించనున్నారు. వసుదైక కుటుంబం అన్న భారతీయ భావనను ప్రతిబింబించడానికే ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. రామయ్యకు దర్జీలు బాబులాల్ టైలర్స్.
అయోధ్యలో ఓ చిన్న టైలర్ దుకాణం బాబులాల్ టైలర్స్ను నడుపుతున్న సోదరులు భగవత్ ప్రసాద్ పహాడి, శంకర్ లాల్ శ్రీవాస్తవ రామయ్యకు లావణ్య వస్త్రాలను తయారు చేస్తున్నారు. మూడు దశాబ్దాల క్రితం శ్రీరామ జన్మభూమి పూజారి లాల్దాస్ శ్రీరాముడికి వస్త్రాలు కుట్టే పనిని భగవత్ ప్రసాద్ తండ్రి బాబులాల్కు అప్పగించారు. అప్పట్నుంచి ఈ కుటుంబమే స్వామివారికి వస్త్రాలు సమకూరుస్తుంది. రామనవమి నాడు సూర్యకిరణాలు పడేలా ఒడిశాలోని కోనార్కు సూర్య దేవాలయం గర్భగుడిలోని మూల విరాట్టుపై సూర్యకిరణాలు పడేట్లుగా రామమందిరంలోని బాలరాముడి విగ్రహం మీద శ్రీరామనవమి రోజు సూర్యకిరణాలు ప్రసరించేలా అయోధ్య ఆలయ నిర్మాణాన్ని చేపట్టినట్టు తెలుస్తుంది. బాలరాముడు ఎలా ఉంటాడంటే, గర్భగుడిలో ప్రతిష్ఠించే బాలరాముడి ఎత్తు యాభై ఒక్క అంగుళాలు. ఐదేండ్ల బాలుడి రూపంలో ఉండనున్న ఈ రామయ్య విల్లంబులు ధరించి కమలంపై కూర్చొని ఉంటున్నట్లు సమాచారం. వాస్తవానికి ఇలాంటి విగ్రహాలను ముగ్గురు శిల్పులు వేర్వేరుగా రూపొందించారు. చివరకు ఇందులోంచి ఓ విగ్రహాన్ని ట్రస్ట్ ఓపెనింగ్ ద్వారా ఎంపిక చేసింది. ప్రపంచంలో మూడో అతిపెద్ద హిందూ దేవాలయంగా రామమందిరం రూపుదిద్దుకుంటుంది. ప్రస్తుతం అంకోర్ వాట్లోని దేవాలయ సాంప్రదాయం ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయంగా రికార్డులో ఉన్నది. తర్వాతి స్థానాన్ని తమిళనాడులోని తిరుచిరాపల్లిలో ఉన్న రంగనాథ స్వామి ఆలయం ఆక్రమించింది. మందిర నిర్మాణంలో నేల, గోడలు, మెట్లు, పైకప్పు ఇలా అంతటి అంతటా రాతిని వినియోగించారు. ఎక్కడ ఇనుము, స్టీల్, సిమెంట్, కాంక్రీట్ను వాడలేదు. యూపీ, గుజరాత్, రాజస్థాన్ నుంచి ప్రత్యేక శిలలను తెప్పించారు. ఆలయానికి సమీపంలోనే కరసేవక్పురంలో ముప్పై ఏండ్ల కిందటే రాతిని చెక్కే పనులను ప్రారంభించారు. గత ముప్పై ఏండ్లుగా దేశం నలుమూలల నుంచి సేకరించిన రెండు లక్షల ఇటుకలను ఆలయ పీఠం కోసం వాడారు. రామయ్యకు మన హైదరాబాదు తలుపులు, అయోధ్య రామమందిరం ప్రధాన ఆలయం తలుపులతో పాటు ఇతర తలుపులను నిర్మించే కాంట్రాక్టును సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని అనురాధ టింబర్ డిపో నిర్వాహకులు దక్కించుకున్నారు. యాదగిరిగుట్ట ఆలయ ద్వారాలను ఈ కంపెనీ ఎంతో నాణ్యతతో తయారు చేసిన విషయం తెలిసిందే.